ఏం స్టార్ట్ అవ్వలేదు.
చిన్నమ్మ ఇలా తిరుక్కోకుండా ఇలా నుంచో.
అలా నుంచొని ఫోటో తీస్తాను. అమ్మమ్మ ఉండోసారి.
కింద అసలు పెట్టుకోండి.
ఇటు చూడు. ఇటు ఎలా చూడండి, ఎలా చూడండి. ఓకే, అమ్మమ్మ నుంచొని ఫోటో తీయలేదు నేను నిన్ను. నువ్వు కూడా నుంచో. అమ్మమ్మ, అమ్మ.
ఇగో పట్టుకో. ముందు వాళ్ళిద్దరిని తీయాలమ్మా.
అప్పుడు వీడియో తీసాను. ఇటు చూడండి ఇద్దరు. కొంచెం దగ్గరకు నువ్వు. ఇటు చూడు.
మాట్లాడే వాళ్ళు కొంచెం చిన్న చిన్న కొట్లాడి బాగుండి పెట్టచ్చు వీడియోలో అలాగే కొట్టారు.
నాకు బొట్టట్లేదు.
చిన్నగా పెట్టుకోవాలి. ఇలా వచ్చింది. ఏది ఇది? రోకలి పట్టుకోండి ఇద్దరును.
ఇటు చూడు, ఇటు చూడు.
కాళ్ళు దగ్గరికి.
రెండును.
అంతే, పట్టుకో అంతే.
ఏ, నువ్వు ఎదరకు నుంచోవే, నీకు కుదురుద్ది. అది ఇప్పుడు చూడు.
ఇప్పుడు చూడు.
ఇప్పుడు చూడు చేతి, నువ్వు కూడాను. చేతి చూడు.
ఏమండి?
పాట పాడమ్మా చైత్ర.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ, దంచాలమ్మ, బాగా దంచాలమ్మ, దంచండి, దంచండి.
ఫోటో.
రోకలు అంత లేవు, రోకలు ఎత్తలేకపోతున్నావు నువ్వు. రోకలు అంత అవ్వాలంటే ఏం చేయాలి? ఎప్పటికవుతావు?
నువ్వు కూడా చేతు.
సరే.
ఫోటో అయిపోయింది.
కావాలి.
పై పై సోయింగ్.